అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు సరదా కోసం మీ ప్రేయసితో బయటకు వెళ్ళి సినిమాలు, రెస్టారెంట్లు కానీ చివరికి మీ దగ్గర ఉన్న డబ్బును మొత్తం అయిపోచేస్తారు. జాగ్రత్త. ఈరోజు మీరు డబ్బును ఆదా చేయాల్సి ఉంటుంది. రేపు మాత్రము మీకు అది పనికి వస్తుంది. ఈరోజు రాశివారి ఏడుముఖి రుద్రాక్షం ధరించటం వలన మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మరియు నుదుటిపైన తెలుపు చందనం తిలకం వర్తించుకోండి. ఎటువంటి నరదృష్టి మీకు తగలకుండా ఉంటుంది. పనులన్నీ కూడా చకచకా జరిగిపోతాయి. ఆటంకాలు, అడ్డంకులు అనేవి కూడా ఏవి దరిచేరకుండా ఉంటాయి. మీలో ధైర్యం అనేది విపరీతంగా పెరిగిపోతుంది. ఈరోజు ప్రాజెక్ట్ యొక్క బాధ్యత అనేది మీకు అప్పగించబడుతుంది. కొన్ని సవాళ్లను కూడా మీరు ఖచ్చితంగా ఎదుర్కొంటారు. పూర్తి సహనం మరియు సంయమనంతో పనులు చేస్తారు. గెలవడం మరింత కష్టం కాదు. మీ ప్రవర్తన నుండి తొందరపాటు మరియు నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నించండి. ఎవరైనా మీ పనికి ఆటంకాలు కలిగిస్తూ ఉంటే వాటిని పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉండి అడ్డంకులకు పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నాలు చేయాలి. అయితే విద్యార్థిని విద్యార్థులు శ్రమి గట్టిగా శ్రమించాలి. అప్పుడు మాత్రమే విజయాన్ని అందుకోగలుగుతారు. లేకపోతే మాత్రము వారికి మరి గెలవడం అనేది చాలా కష్టతరంగా రుజువు అవడం అనేది జరుగుతుంది. అనవసరమైనటువంటి విషయాలకు తగవులకు దూరంగా ఉండాలి. కోపాన్ని పూర్తిగా నియంత్రించుకోవాలి. మరియు ఈరోజు శుభకార్యాలు కూడా కొన్ని చేయడం జరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు కొన్ని ఫలిస్తాయి. అయితే ఖర్చులు పెరగచ్చు. తలపెట్టినటువంటి పనులైతే మరి పూర్తవుతాయి. కళాకారుల గుర్తింపు అయితే లభిస్తుంది. ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలకైతే హాజరవుతారు. కుటుంబంతో చాలా సంతోషంగా కాలం గడుపుతారు. పెద్దల సలహా పాటించటం వల్ల మేలు కలుగుతుంది. ఒక సంకట పరిస్థితి నుండి బయటకు రాగలుగుతారు. ఇంటికి కావలసినటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులకు మంచి రోజుగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూల సమయంగా చెప్పుకోవచ్చు. ఇక వ్యాపార విస్తరణ ప్రయత్నాలు కొనసాగుతాయి. రావలసిన డబ్బు కొంత ఆలస్యంగానైనా సరే చేతికి అందుతుంది. తొందరపాటు వల్ల మాత్రం నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. పెళ్లి విషయాల్లోనైనా సరే, మరి ఇతర విషయాల్లోనైనా సరే నిర్ణయాలు తీసుకునేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇతరుల మాటల్లో పడి తొందరగా నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. మీరు తగు విధాలుగా వాటిని గురించి ఖచ్చితంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. భూములు, వాహనాలు కొనుగోలు చేయడంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు కొంతవరకు అయితే మన అనుకూలిస్తాయి. కళాకారులకు ఆదాయం అయితే పెరగబోతూ ఉన్నది.
ఇక ఈరోజు రాశివారు ప్రారంభించినటువంటి పనులు సకాలంలో పూర్తి చేయడానికి గట్టిగా ప్రయత్నాలను అయితే కొనసాగించడం అనేది జరుగుతుంది. దాంతోపాటు ఈరోజు మరి ఆకస్మిక ధనలాభానికి కూడా అవకాశాలు అయితే ఉన్నాయి. ఆటంకాలు ఉన్నా కూడా వాటిని తొలగించుకునేటటువంటి సామర్థ్యాన్ని అయితే ఈరోజు కలిగి ఉండటం అనేది జరుగుతుంది. ప్రయాణాలు అయితే మరి బాగానే కలిసి వస్తాయి. సంగీత సాహిత్య కళాకారులు ఆదరణ కూడా పొందుతారు. ఆరోగ్యంగా ఉంటూ ఉత్సాహంగా పనులు చేస్తారు. ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారస్తులకు భాగస్వాములతో సత్సంబంధాలు నెలకొంటాయి. మంచి నిర్ణయాలు తీసుకుంటారు. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు రాశివారు మాత్రం ఎక్కువగా మరి రామాలయాన్ని దర్శించుట కారణంగా మంచి ఫలితాలను అయితే పొందుతారు. మరియు మనసుకు ప్రశాంతత అనేది దక్కుతుంది. మరియు ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ తొలగించబడుతుంది. మీకు నరదృష్టి ఎక్కువగా ఉంది. నరదృష్టి నుండి కూడా మీరు తప్పించుకోగలుగుతారు. మీరు రామాలయాన్ని దర్శించి రామరక్ష స్తోత్రాలను పఠిస్తూ ఉండాలి. ఇలా చేయట కారణంగా మీకు ఎటువంటి హాని అనేది ఎవరి వల్ల కూడా దరిచేరకుండా ఉంటుంది. అన్ని కూడా శుభాలు కలుగుతాయి. మరియు అపరిచితులతోటి సంభాషించేటప్పుడు ఇంట్లో ఉన్నటువంటి సమస్యలను గురించి చర్చించకుండా ఉండాలి. తగు విధాలుగా జాగ్రత్త అయితే తీసుకోవాలి. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి అయితే మీరు లాభం కూడా పొందగలుగుతారు. ఈరోజు రాశి వారికి మాత్రం చూసినట్లయితే ఎక్కువ మొత్తంలో మరి లాభాలే కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి మీకు కేవలము లాభాలే కలుగుతాయి. అయితే మీ మీద మీకు నమ్మకం అనేది ఉండటం చాలా అవసరము. మీ పని మీద, మీరు చేసేటటువంటి పని మీద మీ మీద మీకు నమ్మకం ముఖ్యంగా ఉండాలి. మీరు ఖచ్చితంగా విషయాల గురించి అర్థం చేసుకోవడం అనేది ఈరోజు ప్రారంభిస్తారు. లక్కీ సంఖ్య ఎనిమిది మరియు లక్కీ కలర్ అయితే ఈరోజు చూసినట్లయితే కనుక ఆవాలు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.